శుభోదయం. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథంలో నుండి 134వ కీర్తన మొదటి వచనం. యెహోవా సేవకులారా, యెహోవా మందిరంలో రాత్రి నిల్చుండి వారులారా, మీరందరూ యెహోవాను సన్నతించుడి. ప్రార్థన. మహోన్నతుడా, స్తోత్రం చెల్లిస్తూ ఈ సమయంలో వాక్యం ధ్యానిస్తున్నాం. మీ సన్నిధి మాతో ఉంచి నడిపించమని యేసే నామంలో ప్రార్థించుడి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు ఏర్పాటు చేసినటువంటి సేవకులు దేవుని మందిరములో రాత్రి నిలిచిండు వారు దేవుని స్తుతించాలి, దేవుని ఘనపరచాలని లేఖన భాగం సెలవిస్తూ ఉంది. దేవుని చేత ఏర్పాటు చేయబడిన విశ్వాసులు, దేవుని కుటుంబము, దేవుని సంఘము, దేవుని యందు విశ్వాసం సహోదరి సహోదరులు దైవ పరిచర్య కొరకై వాడబడాలని దేవుడు ఆశిస్తున్నాడు. కాబట్టి ఈ కీర్తనకారుడు రాస్తున్న మాట, భూమి ఆకాశం సృజించిన యెహోవా సీయోనులో నుండి నిన్ను ఆశీర్వదించును గాక. దేవుని చేత ఆశీర్వదించబడాలని ఆశించినట్లయితే ఆయన మందిరం నిలిచి ఆయన సన్నిధిని ప్రేమించి ఆయనను కొనియాడి ఘనపరిచి కీర్తించే కృపా భాగ్యాన్ని మనం కోరుకోవాలి. అలాంటి ధన్యత పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సదా తోడైండి దీవించును గాక, ఆమేన్. మహోన్నత స్తోత్రాలు చెల్లిస్తూ ఈ సమయంలో వాక్యం ధ్యానించి కనుక కృప దీవించండి. ప్రత్యేకంగా ఆన్లైన్లో వాక్యం వీక్షిస్తున్న వారు దీవించమని యేసు క్రీస్తు పేరిట ప్రార్థించి అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదా తోడైండి దీవించునుగాక, ఆమేన్.